సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీనరసింహ మూర్తి. ఒకసారి ఆంజనేయుడు ద్వారకా నగరం దగ్గరనున్న తోటలోకి ప్రవేశించాడు. ఆ తోటనంతా ధ్వంసం చేశాడు. ఆ కోతి చేస్తున్న ఈ బీభత్సాన్ని శ్రీకృష్ణునితో చెప్పారు. ఏదో ఒక కోతి తోటలోకి ప్రవేశించింది, దానిని తరిమి కొట్టడానికి ఎవరికీ చేతకాలేదు అని. శ్రీకృష్ణుడు గరుత్మంతుని పిలిచి ఆ కోతిని బెదిరించి ఊరిలో నుంచి తరిమివేయవలసిందని ఆజ్ఞాపించాడు. సైన్యమును వెంటబెట్టుకుని గరుత్మంతుడు ఆ తోటలోని కోతితో పోరు సల్పాడు. లాభం లేకపోయింది. గరుత్మంతుడు ఓడిపోయాడు. ఒక విధంగా ఇది అతనికొక గర్వభంగమైంది. అయ్యా, నీవు కోతి రూపంలో ఉన్న మహావీరుడి వలె ఉన్నావు, నీవు ఎవరు అని ప్రశ్నించాడు గరుత్మంతుడు. నేను ఆంజనేయుడను అని పలికాడు ఆ వానర వీరుడు. కృష్ణుడు ఈ వార్త విని తన సభకు రావలసిందిగా సందేశం పంపాడు ఆంజనేయునికి. ఆంజనేయుడు, నేను రాముని తప్ప ఇంకెవ్వరినీ గుర్తించను, నేను రాను, నేను రాముని ఆజ్ఞను మాత్రమే శిరసావహిస్తాను అని సమాధానమిచ్చాడు. శ్రీకృష్ణుడు మరలా ఆంజనేయునికి ఒక సందేశం పంపాడు. నీ రాముడే నిన్ను దర్బారుకు ఆహ్వానిస్తున్నాడు అని. రామనామం వినగానే భక్తి పారవస్యంతో త్వర త్వరగా శ్రీరామచంద్రుని దర్శించవలెనన్న కోరికతో దర్బారుకు వెళ్ళాడు ఆంజనేయుడు. శ్రీకృష్ణుడే శ్రీరామునిగా ఆంజనేయునికి దర్శనం ఇచ్చాడు. శ్రీరాముని ప్రక్కన ఉన్న సత్యభామను చూచి, రామచంద్ర ప్రభు, నా తల్లి సీతాదేవి ఎక్కడ? ఈమె ఎవరో మీ ప్రక్కన నిలబడి ఉన్నది అని అడిగాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని రమ్మని తన ప్రక్కన నిలబడమన్నాడు. తల్లి సీతమ్మ, వచ్చావా? నాపై ప్రేమతో వచ్చావా తల్లి అని ఆనంద భాష్పాలు కార్చాడు ఆంజనేయుడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు అటు గరుత్మంతుడికి ఇటు సత్యభామకు గర్వభంగం గావించాడు. స్వస్తి.